అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. నేను లేట్గా వీడియోస్ పెడుతున్నందుకు చాలా సారీ అండి. నా హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువ అయ్యాయి. ఇప్పటికి 100% రికవర్ అయ్యాను. సో ఇక నుంచి మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు వీడియో వచ్చేసి నేను మా ఇంటి దగ్గరలోనే ఒక 5 స్టార్ హోటల్ ఉందండి. ఆ 5 స్టార్ హోటల్ ఇది అంటే ఆ 5 స్టార్ హోటల్ స్పెషాలిటీ ఏంటంటే పెద్ద పెద్ద లీడర్స్ వాళ్ళు అక్కడికి వస్తారు. అంటే నార్మల్గా ఉన్న పీపుల్ ఉండడానికి వీలు ఉండదు ఆ ఏరియా. కొన్ని ఏరియాలు ఇక్కడ చైనాలో ఎలాగంటే ఒక పెద్ద పెద్ద ఇది లీడర్సు వీళ్ళు ఉండడానికి మాత్రమే ఆ హోటల్స్ పనిచేస్తాయి. సో అలాగే ఈ హోటల్ కూడా పనిచేస్తుంది. సో ఇక్కడికి ముస్లిమ్స్ వచ్చారండి. అంటే ఇక్కడ చైనాలో వీగర్ ముస్లిమ్స్ ఉంటారు, వాళ్ళది ఒక కమ్యూనిటీ మాట. ఆ వీగర్ ముస్లిమ్స్ వచ్చి వాళ్ళ ప్రొటెస్ట్ తెలియజేశారు. ఎలాగంటే అంటే అక్కడ సత్యాగ్రహాలు అలా కాకుండా వాళ్ళ ట్రెడిషనల్ డ్యాన్స్ చేస్తా, జస్ట్ అలా అన్నమాట. ట్రెడిషనల్ డ్యాన్స్ చేస్తా అలా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఒక చిన్న వీడియో చేస్తారు. వీడియో అంటున్నాను సారీ, ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్లా చేసి వాళ్ళ ప్రొటెస్ట్ తెలియజేశారన్నమాట. దాంతోపాటు వీళ్ళు డ్రాగన్ డ్యాన్స్ కూడా చేశారన్నమాట. అంటే వీళ్ళు మేము చైనాతోటే ఉన్నాం, మమ్మల్ని కూడా ఏదో ఒకటి అలా అన్నమాట. నేను ఎక్కువ చెప్పకూడదండి వీడియోలో, సో అంత అలా అన్నమాట. సో మీరు అది ఎలా జరుగుతుందో ఒకసారి మనమైతే చూద్దాం, వాళ్ళ కల్చర్ ఎలా ఉంటుందో అయితే చూద్దాం. తెలుసుకో, స్కిప్ చేయకుండా వీడియో అక్కడ దాకా చూడండి. ఆ ప్రోటెస్ట్కి వెళ్తున్నారన్నమాట వీళ్ళందరూ జనాలు అక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. వీళ్ళు జెంజో పీపుల్ కాదండి, వేరే ఏ ప్లేస్ నుంచి వచ్చారో నేను చెప్పకూడదంట వీడియోలో. అది నాకు చెప్పారు వాళ్ళు, రిస్ట్రిక్షన్ ఇచ్చారు. నువ్వు వీడియోలు తీస్తున్నావు కదా, నువ్వు చెప్పకూడదు. కొంతమంది మిలిటరీ యూనిఫామ్లో కూడా వచ్చారండి. ఓయ్. అయితే ఆ ప్లేస్ పేరు చెప్పట్లేదు, కానీ వీగర్ ముస్లిమ్స్ ఉండే ఏరియా అండి, అక్కడి నుంచి వచ్చారన్నమాట. సో వీళ్ళు అది వెనకాల ఉన్నది చూడండి, ఆ ప్లేస్లో ఒక చైనీస్ అఫీషియల్స్ మాత్రం వచ్చి ఉంటారన్నమాట. అది కూడా ప్రిపేర్ అవుతున్నారు డ్రాగన్ డ్యాన్స్లు అన్నిటికి. ఆ హోటల్లో చూడండి, హువావేస్ హోటల్, హువావే ఆ టైప్లోనే ఏదో ఒక రకమైన హోటల్ అన్నమాట. ఆ హోటల్లో ఈ ఫారెన్ ఇదే గవర్నమెంట్కి సంబంధించిన అఫీషియల్స్ ఉంటారన్నమాట. సో వాళ్ళకి చూపించనీకి తీసుకొచ్చారు. ఇలా ప్రొటెస్ట్లు ఇలా ఉంటాయండి. అంటే రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేయడాలు అవి చాలా తక్కువ, అవి చేసే అంటే చాలా ఎక్కువ అయినట్టు, కానీ నార్మల్గా అయితే ఇలా ఉంటుంది అన్నమాట. చూసారా, అదిగోండి పోలీసులు వచ్చారు. అతను బ్లాక్ డ్రెస్ వేసుకొని అతను రిస్ట్రిక్షన్ ఇస్తున్నాడు అనమాట. నువ్వు ఎలాంటి చేయకూడదు, అలాంటివి చేయకూడదు అని రిస్ట్రిక్షన్ ఇస్తున్నాడు. అయితే ఆ రిస్ట్రిక్షన్ అయితే స్ట్రిక్ట్గా ఫాలో అవుతారన్నమాట వీళ్ళు. వీళ్ళు ఏం చేసినా కానీ అవి ఎలా ఉండాలంటే వాళ్ళ చైనీస్ గవర్నమెంట్ ఇచ్చిన రిస్ట్రిక్షన్ బట్టే చేయాలన్నమాట. సో మనం ఆ పాలిటిక్స్ని పక్కన పెట్టి జస్ట్ వాళ్ళ కల్చర్ డ్యాన్స్ని మాత్రం చూద్దామండి. ఎందుకంటే నేను చైనాలో ఉంటున్నాను కదండి, ఎలాంటి ఎక్కువ మాట్లాడకూడదు. సో మనం వాళ్ళ కల్చర్ చూద్దామండి. ఇదిగో చూడండి, అక్కడ డ్రాగన్ డ్యాన్స్ మాట. ఇది డ్రాగను వీళ్ళ ఉద్దేశంలో డ్రాగన్ అనేది చాలా హైలైట్ మాట.
సో ఈ సంవత్సరం డ్రాగన్ ఇయర్ కాబట్టి డ్రాగన్తో చేస్తే వాళ్ళు చేస్తారు అలాగా, అలా డ్యాన్స్ మాట. ఇది వచ్చేసి వాళ్ళ ట్రెడిషన్ మాట, ట్రెడిషనల్ వేర్ మాట. ఇది చైనాలో ఉన్న వాళ్ళ ట్రెడిషనల్ వేరేగా ఉంటుంది. ఇక్కడ వీళ్ళు వీగర్ ముస్లిమ్స్ వాళ్ళ ట్రెడిషన్ కంపల్సరీ కంప్లీట్గా వేరేగా ఉంటుంది అన్నమాట. మీరే చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో. ఇంకా డ్యాన్సులు ఎక్కడ పడితే అక్కడ స్టార్ట్ చేస్తున్నారండోయ్. అది జడగంటలు కొన్ని కనిపించేయండి నాకైతే. ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఒక మ్యూజిక్ పెట్టుకుని దానికి సంబంధించిన డ్యాన్స్ చేస్తారన్నమాట. మీకైతే ఏమనిపించిందో కామెంట్లో చెప్పండి నాకు. ఇది వాళ్ళ డ్రెస్ కోడ్ అండి. అంటే వీగర్ ముస్లిమ్స్లో కూడా అక్కడ కూడా కొన్ని కొన్ని ఏరియా కొన్ని కొన్ని డ్రెస్సులా ఉంటాయి. ఇదేదో కోలాటంలా ఉందో అండి, నాకైతే నిజంగా కోలాటం గుర్తుకొస్తుంది. ఆ కర్రలుంటే చేతిలో నిజంగా కోలాటం అండోయ్. చూసారా ఎంత బాగా కోలాటం చేస్తున్నారో. వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు కూడా ఆ టైంకి సంబంధించిన డ్రెస్సులు మాట ఇవన్నీ. అంటే వీళ్ళు ఒక్కొక్క క్లైమేటిక్ కండిషన్ బట్టి ఒక్కొక్క డ్రెస్ వేసుకుంటారన్నమాట. అంటే సమ్మర్కి ఒక రకమైన డ్రెస్సు, వింటర్కి ఒక రకమైన డ్రెస్సు. వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు అంటే వీళ్ళు ఎక్కువ వాళ్ళ షీప్ అండి, ఎక్కువ వాళ్ళు చూసేది ఎక్కువ షీపే అండి. వాళ్ళ ఆదాయం అంతా షీప్ మీద ఉంటుంది. అంటే ఇవి గొర్రెలు, బర్రెలు వీటి మీద ఎక్కువ ఆదాయం ఉంటుంది వీళ్ళకి, పైగా టూరిజం. సో ఏంటంటే వాళ్ళు ఆ ట్రెడిషన్ కూడా చూపిస్తున్నారు అనమాట. ఇక్కడ అందరూ వీళ్ళని యాంగ్రోచార్ యాంగ్రోచార్ అంటారండి. యాంగ్రోచార్ అంటే ఏం లేదండి, అది మటన్ వండుతారు చూడండి వాళ్ళ మాట. చూసారా, అదిగోండి డ్యాన్స్. ఇదంతా వాళ్ళ ట్రెడిషనల్ డ్యాన్స్ అనమాట. అందులో డిఫరెంట్ డిఫరెంట్ గ్రేడ్స్ వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ ట్రెడిషనల్ డ్యాన్స్. కొన్ని కొంతవరకు టిబెటియన్ కల్చర్ కూడా కలుస్తుందండోయ్ వాళ్ళ డ్రెస్సుల్లో కొంచెం చూడండి. అక్కడ ఫోన్ మేమైతే స్టూడెంట్స్ అయితే మాత్రం ఫోన్లు అట్టుకొచ్చేసాం అందరం. వాళ్ళు వేరే అంటే నేను స్టూడెంట్ ఏంటండి బాబు, ఆల్రెడీ అయిపోయింది, ఇంకా స్టూడెంట్ స్టూడెంట్ అన్నట్టు ఉంది ఇక. ఇదిగోండి అక్కడ ఒక డ్రాగన్ ఒకటి భలే చేస్తున్నారు కదండి అది డ్రాగన్ది. నిజంగా ఆ పుల్ల కనిపించకపోతే నైట్ టైం అయితే మాత్రం నిజంగా డ్రాగన్ ఎగురుతున్నట్టే ఉంటుంది. వీళ్ళ కల్చర్లో ఏంటంటే డ్రాగన్ అనేది వాటర్ నుంచి వస్తుందంట. డ్రాగను అటువైపు తిరిగితేనేమో వేడిగా ఉంటుందంట, ఇటువైపు తిరిగితేనేమో చల్లగా ఉంటుందంట. అంటే వీళ్ళ ఉద్దేశంలో డ్రాగన్ అనేది ఒక దేవత. ఆ డ్రాగన్ ఏమంటే అది అందమాట. కానీ ఎండ అంటే మొన్నటి దాకా చలి ఉండి సడన్గా మళ్ళీ ఎండ, మళ్ళీ చలి వచ్చేద్దండో. ఇక్కడ చైనాలో ఇదొకటి ఏంటంటే క్లైమేట్ అనేది అస్సలు మన మాట ఎందో, ఏ టైంలో ఏదో ఉంటుందో తెలియదు. ఇప్పుడు ఇంత వేడిగా ఉంది కదండి, రేపు స్నో కురిసేసినా ఇంకా మనమే ఆశ్చర్యపోవట్లేదు. సో అందరికీ క్లైమేట్ గురించి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇక్కడ చైనాలో. అమ్మ ఈ ట్రెడిషనల్ డ్యాన్సులు కానీ నిజంగా ఇండియన్ కల్చర్ కలిసి వస్తుందండి, ఒక్క ఈ డ్రాగన్ తప్ప.
చూసారా, అదిగోండి. నాకేదో ఎక్కడెక్కడో అదే కోలాటం కానీ ఎక్కడెక్కడో అదే ఆడతారు చూడండి, అలా డ్యాన్సుల్లో అనిపిస్తుంది నాకైతే. మీరు ఇలాంటి డ్యాన్సులు ఎప్పుడైనా చూసారండి? చూస్తే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. బాబా నాకు భలే అనిపిస్తుందండి. ఎందుకంటే ఎప్పుడు ఇండియాలో ఉన్నప్పుడు కోలాటం ఎక్కడన్నా జాతరలకు కానీ వెళ్ళినప్పుడు కానీ ఇలాంటివి కనిపించాయి. అలాంటి ప్లేసులకి వస్తే కానీ కనిపించవు ఇలాంటివి. అది చూడండి వెనకాల అది చుడిదార్ లాగా. అసలు కొన్ని కొన్ని డ్రెస్సులు చూస్తేనే నిజంగా ఇండియన్ డ్రెస్లా అనిపిస్తుంది. అందులో మీకు కనిపిస్తున్న డ్రెస్సుల్లో ఎదర మీకు ఏది ఇండియన్ డ్రెస్లా అనిపించిందో కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. నాకైతే కొన్ని డ్రెస్సులు అయితే ఇండియన్ డ్రెస్సులానే ఉన్నాయండి. కానీ ఇది నిజంగా భలే ఉంది అసలు. అందరూ వచ్చి అంటే వాళ్ళు వాళ్ళ ట్రెడిషన్ ఇలా చూపించుకోవడం నిజంగా చాలా గ్రేట్ అండి. అది అన్ని చోట్ల అలౌ చేయరండి. నార్మల్గా వీళ్ళు వచ్చి ట్రెడిషనల్ డ్యాన్సులు చేస్తా అంటే అలౌ చేయరు. కానీ కొన్ని చోట్ల ఇలాగే అలౌ చేసినప్పుడు ఏంటంటే మన లక్ కొద్దీ నేను అటు వచ్చాను ఆ రోజు. దేవుడా, కానీ హైలైట్ ఉందండోయ్ డ్యాన్సులు మాత్రం. మొన్న ఇలా ఇందులోనే ఒక ఆయన మాట నడుచుకుంటూ వెళ్తుంటే ఈద్ ముబారక్ అన్నాడండి. నాకైతే సౌండ్ లేదు బాబు, వీళ్ళంటే హిందీ మాట్లాడుతున్నారంటే. ఇది సరదాగా తీసిన క్లిప్ అండి, దానికి దీనికి ఏ సంబంధం లేదు. ఆ చిన్నపిల్ల ఏంటంటే చాలా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చింది, నేను వీడియో తీస్తున్నానని చెప్పి సరదాగా దీంతో ఎండ్ చేద్దాం వీడియో అని చెప్పేసి సరదాగా పెట్టాను. ఈ చిన్నపిల్ల గురించి మీకు ఎలా అనిపించింది చెప్పి కామెంట్లో చెప్పండి. ఎంత క్యూట్గా ఉందో కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు జై హింద్.